హాయ్ అండి, ఈరోజు అయితే చపాతి ఉల్లిగడ్డ కూర చేసినానండి. ఈ రెండు అంటే చాలా బాగా ఇష్టం మా ఇంట్లోనే. ఒకసారి చూద్దాం రండి. ఉల్లిగడ్డల కూర. ఈ కూర అంటే చపాతీలకి మా చిన్న పాపకి చాలా ఇష్టము. అలాగే చపాతి, అలాగే వేడి వేడి అన్నము, అలాగే వేడి వేడి పప్పు, పచ్చిమిరపకాయల పప్పు అండి ఇది. ఈ కాలం పచ్చిమిరపకాయల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది మనకి, పచ్చిమిరపకాయలు ఎక్కువ కాస్తాయి కదా అందుకని. అలాగే మా ఫేవరెట్ అయిన ఇది సొద్దరొట్టె అండి. ఆ పప్పులోకి సొద్దరొట్టె అంటే ఇష్టంగా తింటాడు, అందుకని మేమందరం ఇష్టంగా తినే వేడివేడి అన్నంలోకి ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు అలాగే ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసి అట్లానే తిరువాత పెట్టేసినాను. ఇవే ఈరోజు మా వంటలు. పప్పు రొట్టె అంటే ఇంకా బాగా తింటాడు, ఇంకా ఏం చెప్పాల్సిన పని లేదు. ఇంకా నాకు కూడా ఉల్లిగడ్డ కూర చపాతి అంటే చాలా ఇష్టము. ఓకే, అలాగే కొంచెం
సూపర్ ఉంది.
అవును.
మా ఇంట్లో నా ముక్క లేదే ముద్ద దిగదు అంటాం కదా, అట్లానే ఎల్లిపాయ పొడి లేదే మేము తినము, అంత ఇష్టంగా తింటాం అందరము.
మట్టి
కానీ ఇంకా కార్తీకాలు అయిపోతే ఇంకా ప్రతిరోజు నాన్ వెజ్ ఇంకా.
పప్పు అదుసు.
బాగుందా నాన్న?
పెళ్ళి ప్రకారం దీంట్లో వేసిందంటే ఒక పేరు పెట్టకూడదు కానీ కదా, బాగా చేస్తాను బాగా.
ఎల్లిపాయ కారం కారం.
అది కారం ఎక్కువ ఉందనా ఏమన్నా కారం కదా. ఎక్కువ తినొద్దని కడుపులో మంట తీస్తుంది.
అవు.
కొంచెం కొంచెం తినాలి. పప్పు ఎక్కువ వేసుకో, పప్పు బాగుంటుంది రొట్టెలకి.
అది కూడా కారం ఉంది.
అవునా? పచ్చికొబ్బరి కారం.
ఓకేనా?
అంజలి, తాగు కొంచెం.
ఆహా, మళ్ళీ తింటున్నానా?
రొట్టె ఉండదు.
నేను చపాతి
ప్లేట్ తెచ్చుకో,
ఇప్పుడు వద్దు.
ఉల్లిగడ్డ కూర చపాతి చాలా బాగుందండి. ఉల్లిగడ్డ కూర ఎప్పుడైనా శనగపిండి వేసి చేస్తాను నేను, చాలా బాగుంటుంది. కానీ నీళ్ళలో కలిపాను. కూర ఉడికేటప్పుడు ఇట్లా పొడిలాగా వేసేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఈరోజు వేయలేదు నేను.
కారం ఎక్కువ అంటే వేసుకోకు మరి ఎక్కువ.
కారం అంటే ఇష్టమే కానీ మరి ఇంత కారం ఉంటుంది అనుకోలేదు. చెవులలో తలకెక్కింది కారం. మరి పచ్చిమిరపకాయలు ఎంత కారం ఉంటాయి అనుకోలే. పప్పు కూడా కారం, చాలా కారం ఉంది, అయినా బాగుంది. చపాతా
ఒక్కటే.
కర్రీ పప్పు రెండు వేయాలనా? కర్రీ ఒకటే.
పప్పు తింటున్నాం.
అమ్మ రెండు నేను తిననమ్మా.
పడు తినాలి పటు.
ఒక చపాతి ఫుల్ పెద్దగా ఉన్నాయి చపాతీలు బాగా.
మళ్ళీ నన్ను మాత్రం రెండు తినమంటావు.
నేను అన్నం తింటా. ఇక్కడ కూరలతో కారం కారం అంత తక్కువనే వేసినాను.
ఇంట్లో చల్లనీళ్ళకుండా ఉంది. ఈ కాలం చల్లనీళ్ళు ఐస్ గడ్డలు ఎట్లున్నాయి అంత చల్లగా అయిపోయినాయి. దానికి ఎండల కాలం అయితే బట్ట చుడతా, ఇప్పుడేం బట్ట చుట్టాలో ఇంట్లో తీసేసిన బట్ట కూడా చలికాలం వచ్చే లోపలే. అయినా కానీ ఎంత చల్లగా అయినాయంటే నీళ్ళు తాగుతుంటే పండ్లు జీ అంటున్నాయి నాకు. నిజంగా నాకు
హలో, చెప్తా నీకు.
నేను ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే ఎప్పుడు తాగామంటే ఎప్పుడు పెట్టాను ఫ్రిడ్జ్లలో నీళ్ళు అసలు.
అయిపోయాక చెప్తా.
నేను బాణ నీళ్ళు తప్ప ఎప్పుడు తాగం.
Five minutes.
ఫ్రిడ్జ్లో నీళ్ళు అలవాటు చేసుకోకూడదు. అది అలవాటు అయినామంటే చలికాలం అయినా మనకు చల్ల నీళ్ళు తాగాలనిపిస్తుంది, ఎండల కాలమే కాదు. ఇంకా మామూలు నీళ్ళు అసలు తాగలేము ఫ్రిడ్జ్లో నీళ్ళు అలవాటు చేసుకున్నామంటే.
నీళ్ళమ్మా.
తెచ్చినా నాన్న.
Next up. Bye.
Chapati ఉల్లిగడ్డ కూర అయితే చాలా బాగుందండి. కానీ పప్పులో మాత్రం కారం, పచ్చిమిరపకాయలు చాలా కారం ఉన్నాయి. కారం అంటే బాగా తింటాం కానీ మరి ఇంత కారం తినము. మా ఆయన సేదుకుంటా తిన్నాడు కారం బాగా తిన్నా కానీ ఎక్కువ ఉన్నాయి కొంచెం. ప్యాలు కొంచెం తక్కువ వేసినా పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసినాము. పప్పు, అలాగే చపాతి, ఉల్లిగడ్డ కూర, అలాగే ఎల్లిపాయది చట్నీ అంటే అది పొడి కాదు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసి బాగా మిక్సీ పట్టి ఇంకా మామూలుగా తిరువాత పెట్టేస్తున్నామండి. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. డబ్బాలు వేసి పెట్టేస్తాను. అలాగే వేడి వేడి అన్నము. వంటలు అయితే ఎంత బాగున్నాయో అంత బాగున్నాయి. అన్నీ వేడి వేడిగా ఉన్నాయి కదా, చాలా ఇష్టంగా తిన్నామండి నిజంగా. ఈరోజు వంటలన్నీ చాలా బాగున్నాయి. మా వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.